హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చింతకాయ పచ్చడి పెట్టుకుంటారా? ఇక మేమైతే చింతకాయ పచ్చడి అయితే పెడుతున్నాం ఈరోజు. ఇంకా చింతకాయ అయితే కొనుక్కొచ్చినాము, చింతకాయ మిరపండ్లు కొనుక్కొచ్చినాము. ఇంకా సంక్రాంతి ముందే, సంక్రాంతి పండుగ కాకముందే పెట్టాలి చింతకాయ పచ్చడి. కానీ మేమైతే ఇక అయ్యప్ప పూజలల్లో పడి ఇక చింతకాయ పచ్చడి పెట్టడం అయితే మర్చిపోయినాము.
ఏందది బట్టలన్నీ కర్రే నకరాలు చేస్తున్నా. హై స్కూల్లో పోటీ అని తీసుకొచ్చిన.
చింతకాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఇగో చింతకాయ పచ్చడి అయితే ఇలా పొట్టు తీసి పెడతాము మేము. చూడండి, ఇలా పొట్టు తీసి పెడతాం, చాకుతోని పొట్టు తీసి పెడతాము. పొట్టు తీసేటివి ఉంటాయి కానీ అవి మా ఇంట్లో అయితే లేవు, కొనుక్కొచ్చుకోవాలి పొట్టు తీసేటివి. ఇప్పుడైతే చాకుతోని తీస్తున్నా. ఇలా పొట్టు తీసి పెడతాము చూడండి. ఇగో ఇగో ఎన్ని పొట్టు తీసా, 2 కేజీలు, 2 కేజీలు చింతకాయ పొట్టు తీసి తీసినాము. ఇప్పుడు ఇలా పొట్టు తీసి పెడితేనే మంచిగా అనిపిస్తుంది మాకు. మాకు చిన్నప్పటి నుంచి ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవడం అలవాటు. ఇందులో పచ్చిమిరపకాయలు వేసి దంచము, ఇంకా మిరపండ్లు వేసి దంచుతాం. చూడండి, మిరపండ్లు వేసి ఇవి ఫస్ట్ దంచి పెట్టి మూడో రోజు ఇత్తులన్నీ తీసేసి ఇంకా మిరపండ్లు కూడా దంచి పెట్టి అది ఇది ఒక దగ్గర వేసి దంచి పెడతాం. ఇలా పొట్టు తీసి పెడతాం చూడండి. 2 కేజీలు తీసి పెట్టిన ఆన్ చేసి. ఆహా, ఈ చింతకాయ అయితే ఇప్పుడు దంచుతున్నా, పొట్టు తీసిన చింతకాయలు అయితే దంచుతున్నా. ఈ రోట్లు వేసి ఉప్పు వేసుకుంటా దంచాలి, తగినంత ఉప్పు, ఎక్కువ పడ్డది. ఉప్పు వేసుకుంటా దంచాలి. రోల్ అయితే మాకు పెద్ద రోల్ కింద ఉంది, కింది నుంచి తీసుకురాలేక చిన్న రోట్లనే దంచుతున్నా. ఇంకా ఇదైతే చిన్నగా ఉంది, దీంట్లోనే దంచుతున్నా చూడండి. ఎందుకంటే మెత్తగా దంచే అవసరం లేదు కదా, అందుకనే చిన్న రోల్ అయినా సరే కొంచెం దంగితే అయిపోతుంది. ఇంకో దంచి మొత్తం ఇందులో పెట్టుకున్నా చూడండి. దంచి ఉప్పు వేసి దంచుకున్నా. ఈ 2 కిలోల చింతకాయ మిరపండ్లు వేసి, మిరపండ్లు వేరే గ్రైండ్ చేసుకోవాలి, వేరే డబ్బాలోకి ఎత్తుకొని ఎల్లుండి 3 రోజులు అయిన తర్వాత ఇలా ఇత్తు తీయాలి. ఇత్తు తీసేసి మొత్తం గింజలన్నీ తీసేసి ఆ మిరప పండ్లది గుజ్జు ఇది 2 కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక ఇంత ఇంత కొంచెం కొంచెం తీసుకొని ధనియాలు, మెంతులు, ఎల్లిపాయలు, అల్లము ఇవన్నీ వేయించుకొని వేసుకొని నూరుకొని పోపు పెట్టుకోవాలి. మొత్తంలో ఒక్కసారే పెట్టుకోము పోపు. అన్ని ధనియాలు, ఆ జీలకర్ర అవన్నీ మొత్తంలో వేయం మేము ఒక్కసారి.
కొంచెం కొంచెం ఇంత ఇంత తీసుకుంటా జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాలు, అల్లము అవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాం. పోపు కూడా పెట్టాము. ఇంకా అన్నం తినేటప్పుడే కొంచెం కొంచెం వేసుకొని నూనె వేసుకొని తింటాం. అన్నంలో వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని నూనె వేసుకొని తింటాం. ఇంకా ఇష్టం అనిపిస్తే కొంచెం తీసుకొని పోపు పెట్టుకుంటాం. ఇలా దంచుకోవాలి. ఇక చూడండి, అంత దంచుకున్న పసుపు ఉప్పు వేసి దంచుకోవాలి ఇట్లా. ఇక మిరప పండ్లు కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇది 2 కేజీల మిరప పండ్లు మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. 2 కేజీలకి పావు కిలో మీద అర్ధ పావు ఉప్పు వేసి పెట్టుకున్నా. అరకిలో పడుతుంది కానీ చూసినాక వేసుకుందామని ఒక పావు సేరు మీద సగం అర్ధ పావు అయితే ఉప్పు పోసుకున్నా 2 కేజీల మిరప పండ్లకి. ఇది 2 కేజీల చింతకాయ గుజ్జు. అయితే పొట్టు తీసేసరికి ఒక పావు కేజీ అంత పోతుంది పొట్టు. ఇంక ఇది పావు తక్కువ 2 కేజీలు అవుతుంది. దీన్ని కూడా ఒక పావు సేరు మీద అర్ధ పావు పోసుకున్న ఉప్పు. ఇది 3 రోజుల తర్వాత ఇత్తులు తీసిన తర్వాత ఇత్తులు ఇది రెండు కలిపి మొత్తం గ్రైండ్ చేసుకుంటాం. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది మా ఇంట్లో. చూడండి, పండు మిరపకాయ చింతకాయ పచ్చడి.
Hi friends, good morning. నేనైతే ఈరోజు ఏం వంట చేస్తున్నా అంటే టమాటా పప్పు అయితే చేసుకుంటున్నాను. ఇంకో కుక్కర్లో పప్పు అయితే కడిగి పెట్టుకున్నాను చూడండి, కుక్కర్లో కడిగి పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి పప్పు అయితే చేసుకుంటాను. ఇంకా మా వారికి అయితే పప్పు అంటేనే చాలా ఇష్టము. పప్పు ఉంటే ఇంకా ఏ పండగనే, ఇంకా పప్పు ఉంటే చాలు, ఇంకా తనకి పండగనే. ఇంకా ఏం కర్రీ లేకున్నా సరే మళ్ళీ అంచుకు ఉండాలి. మళ్ళీ అంచుకు ఏం చేసినావు అని అంటారు. మళ్ళీ అంచుకు పాపడాలన్నా ఈ పచ్చిమిరపకాయలు చీరి ఉప్పు పెట్టి వేయించితే చాలా ఇష్టం మా వారికి. మళ్ళీ చల్ల మిరపకాయలు ఉన్నా కూడా వేయించమంటారు, పప్పడాలు వేయించమంటారు. అంచుకు లేనిది మాత్రం తినరు పప్పు చేస్తే. ఇంకా పప్పు అంటే చాలా ఇష్టము. ఇంకా ఈరోజు అయితే నేను పప్పు చేస్తున్నాను. మీ ఇంట్లో మీరేం కర్రీ చేశారు కామెంట్ చేయండి. ఇంకా బియ్యం అయితే కడిగి అన్నం అయితే వండాలి.
ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే అందరికీ అందరి ఇళ్ళల్లో పండగలాగానే ఉంటుంది. కార్తీక మాసము, శ్రావణ మాసము వచ్చిందంటే అందరి ఇళ్ళలో పండగలాగానే ఉంటుంది. ఇంకా ఎంత మంచిగా పూజలు చేసుకుంటారో, మబ్బుల లేచి గుళ్ళల్లోకి వెళ్ళి దీపాలు ముట్టిస్తుంటారు. మా ఇంటి దగ్గర అయితే గుడి లేదు, గుడికి వెళ్ళి దీపాలు వెలిగిద్దాము అంటే గుడి అయితే దగ్గర లేదు. ఇంకా ఏదో ఒక రోజు సోమవారం వెళ్ళి దీపాలు అయితే ముట్టించి రావాలి అనుకుంటున్నా. ఇంకా పప్పులో అయితే ఈ పచ్చిమిరపకాయలు, ఈ టమాటాలు అయితే వేసేస్తున్నాను చూడండి. వేసేసి మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ టమాటా పప్పు ఎక్కువ మెత్తగా ఉడికితే మంచిగా అనిపించదు, తినబుద్ధి కాదు గంధంలాగా ఉడికితే. కొంచెం బద్దలు బద్దలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది టమాటా పప్పు. మళ్ళీ పాలకూర పప్పు ఎంత మెత్తగా ఉడికినా ఏమనిపించదు. ఈ టమాటా పప్పు మాత్రం నాకైతే గంధంలాగా ఉడికితే అస్సలు నచ్చదు. అయితే పప్పులో పోపు అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఇగో ఉల్లిపాయలు కొంచెం, ఒక ఉల్లిపాయ, ఎల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పోపు అయితే చేసుకుంటున్నా. 2 ఎండుమిర్చి. టమాటా పప్పులో ఉల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. పప్పులో ఎందులో అయినా ఉల్లిపాయ వేస్తే బాగా అనిపిస్తుంది. కొందరు ఉల్లిపాయ వేయరు కదా, నేనైతే వేసుకుంటాను. ఇంకా పోపు అయితే అయిపోయింది. ఇది పప్పులో అయితే పోపు వేసేసుకున్నా. ఇంకా నా పప్పు అయితే అయిపోయింది, టమాటా పప్పు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టైల్లో నేను పప్పు అయితే చూపించాను.